Hi friends, నేను మీ Ravi Arts Bengaluru. ఈరోజు ఇంకొక స్పెషల్ ముగ్గు చూపిస్తున్నాను అనమాట. ఇది ఈ వీడియో అయితే మిస్ కాకుండా చూడండి, రిజల్ట్ మాత్రం ఎండ్లోనే ఉంటుంది. మీరైతే లైక్స్ అయితే చేయట్లేదు, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు నిజమైన ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే రవి ఆర్ట్స్ నుంచి కొత్త కొత్త విధమైన మీకు ముగ్గులు అందుబాటులో వస్తుంటాయి. So don't miss the end friends, end దాకా చూసేయండి, తర్వాత చెప్పండి. ఇది basic part to part video తీసి పెట్టాను అనమాట. అంటే బేసిక్ నుంచి ఎట్లా వేసుకుంటున్నాను, ఎలా మెజర్మెంట్ తీసుకుంటున్నాను అనేది. సో కంప్లీట్గా వీడియో చూసేయండి. ఇది కూడా అయితే షార్ట్ వీడియోనే, అంటే షార్ట్ అంటే తక్కువ నిడివి ఉండే వీడియో చేశాను అనమాట. సో చూడండి ఎట్లా స్టెప్ బై స్టెప్ ఎట్లా తీసుకున్నాను, ఎలా చేశాను, ఎలా స్కెచ్ వేసుకున్నాను అనేది. సో మిస్ కాకుండా చూడండి. నా కాంటాక్ట్ నెంబర్ కావాలంటే గూగుల్ క్రోమ్ వెళ్ళండి, అక్కడ నుంచి Ravi Arts Bengaluru లేదా గడప ముగ్గులు బెంగళూరు లేకుంటే Bangalore Gadapa Muggulu ఏది టై సెర్చ్ చేసినా కూడా మీకు వస్తుందన్నమాట. సో మీరు రివ్యూస్ కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదైతే స్పెషల్గా వేసిన ఎస్పెషల్లీ. సో నాకు పర్టికులర్గా ఇది కావాలన్నారు. నాకు చూపించిన ఇమేజ్ వచ్చేసి అయితే చిన్న సైజు. సో మీరు ఈ వీడియో చూసి ఎంజాయ్ చేసి పక్కా కామెంట్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో మీరైతే చేయండి friends. Thank you. So friends, ఇప్పటికైతే ఈ వీడియో చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేశారనుకుంటున్నాను. మీరైతే నన్ను ఇది చేయరని చెప్పేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ అయితే చేయండి. లైక్ బటన్ కొట్టేస్తే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. లేకుంటే ఇట్లా కాదు ఇట్లా చేయాలని చెప్పేసి మీరైనా నాకు నేర్పించవచ్చు. సో ఫైనల్ దాకా వచ్చేసాను. నేను వేస్తున్నప్పుడు తీసుకున్న ఫోటో అనమాట. సో ఇది కంప్లీట్ ఇమేజ్, ఇంకొక ఇమేజ్ కూడా వచ్చింది. సో ఇది friends. Thank you friends, thank you for watching Ravi Arts Bengaluru. I'm waiting for your order. Thank you.